హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ కొంచెం డిఫరెంట్గా కనెక్ట్ అయ్యాయి. అంటే మీ మైండ్లో ఎప్పుడూ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. మరి మీ ఆలోచనలు ఈ పర్సన్ వరకు కనెక్ట్ అయ్యాయా అంటే ఎస్, 100% కనెక్ట్ అయ్యాయి. అది కూడా డీప్గా కనెక్ట్ అయ్యి అండ్ ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుందండి. మీరు ఓవర్ థింకింగ్ వరకే ఉంటున్నారు, కానీ ఈ పర్సన్ కనెక్ట్ అయ్యి రిగ్రెట్ ఫీల్లో ఉంటున్నారు. Reasons అయితే చాలా ఉన్నాయండి. మనం ఎప్పటికప్పుడు ఎనర్జీస్ చెక్ చేస్తూ ఆ రోజు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ ఇస్తాను కదా. ఈరోజు వేసిన ప్రశ్న, మీ మైండ్లో ఉన్నవారు మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారని చూస్తే డీప్గా కనెక్ట్ అవ్వడమే కాదు, ఎమోషనల్ కూడా అయిపోయారు. మీ విషయంలో యాక్షన్ కూడా తీసుకోబోతున్నారంట. అంటే ఇక్కడ మీరు ఎంతలా కనెక్ట్ అయ్యారు అంటే ఆ ఆలోచనలోనే మీరు వారితో మాట్లాడినట్టు అండ్ మీ మనసులో మాటలు వారి వరకు చేరేలాగా మీ ఎనర్జీస్ వారి వరకు కనెక్ట్ అయ్యాయి అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. అండ్ ఎనర్జీస్ అనేవి ప్రశ్నతో తీస్తాం కాబట్టి ఆ ప్రశ్నకు ఎనర్జీస్ కార్డ్ ఎలా వస్తే నేను అలానే యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్ కూడా. మేబీ ఇప్పుడు మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వీడియో చూసారనుకోండి, అంటే యూనివర్స్ మీ కంటికి కనిపించేలాగా వీడియోస్ కనిపించేలా చేస్తుందన్నమాట, 1 ఇయర్ అయినా సరే. అప్పుడు ఇది చూస్తే ఎస్, మీ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు, ఇలా ఆలోచిస్తున్నారని కూడా మీకు అర్థమవుతుంది. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఇది ఎప్పుడు మీ కంటికి కనిపిస్తుందో, ఈ వీడియోలో ఉన్న ఎనర్జీస్ కార్డ్ సమాధానం మీరు ఎప్పుడైతే వింటారో అప్పుడే మీ పర్సన్ నుండి ఈ యాక్షన్ అయితే ఉంటుంది. ఇది ఒక టైమ్లెస్ అనమాట. ఇప్పుడే చేస్తారు, అప్పటి వరకు వెయిట్ చేయాలా అన్నది ఏమీ లేదు. ఇది ఎవరైనా చూడొచ్చు, మీరు లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే. ఇప్పుడు మీ పర్సన్ మీతో ఉన్నా లేకపోయినా సరే మీ ఎనర్జీస్, ఇప్పుడు మీరు మీ పర్సన్తో మాట్లాడడానికి ట్రై చేసినా మీ పర్సన్ సరిగ్గా మాట్లాడరు. కానీ మీరు వారి గురించి ఆలోచించి మనసులో బాధపడుతూ మైండ్లో ప్రతిదీ పెట్టేసుకుంటారు కదా, బాధపడడం కానీ ఏదో మాట్లాడాలని ఏదో చెప్పాలని ట్రై చేస్తారు. కానీ ఇక్కడ మనసులో ఏదైతే చెప్తున్నారో ఆ ఎనర్జీస్ అన్నీ వారికి కనెక్ట్ అయ్యి వారే ఆలోచించేలాగా అండ్ మీ గురించి మీ మనసు తెలుసుకునేలాగా అనిపించే ఎనర్జీస్ అనమాట. అందుకే నేను ఇదొక డిఫరెంట్ ఎనర్జీస్ రావటం అయితే జరిగిందని ఫస్ట్లోనే చెప్పాను. మీకు ఈ రీడింగ్ నచ్చుద్దండి, నచ్చేలా చేయటం కాదు, ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాను. యాక్యురేట్గా రీడింగ్ ఇస్తున్నాను అంటే ఇది మీకు నచ్చుద్ది. నచ్చుతుంది కాబట్టి వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి.
సిస్టమ్ ఎనర్జీస్ కార్డ్స్ అయినా సరే మనం ఇక్కడ ప్రశ్నలతోనే తీస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్ మీరు అడిగినట్టే సమాధానాలు అయితే వస్తాయి. సో మనం ఇక్కడ ఎనర్జీస్ చెక్ చేస్తాం కదా, మొదటిగా ఎనర్జీస్ చెక్ చేసినప్పుడు నేను ఇక్కడ కార్డ్స్ అనేవి ఇవి షఫల్స్ చేస్తూ 2 కార్డ్స్ అయితే తీస్తానని. అండ్ ఈ కార్డ్స్లో కూడా 2 ఎనర్జీస్ చెప్తున్నాయి. అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, దీనికి యాక్షన్, దీనికి సంబంధించిన కార్డ్స్ అయితే తీసాను. మరి మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది? The empress. దీని క్లారిఫికేషన్ 8 ఆఫ్ హ్యాండ్స్. అంటే ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారండి. ఇప్పుడు వారి గురించి ఆలోచించే వాళ్ళైనా, వారి గురించి పట్టించుకునే వాళ్ళైనా ఎవరైనా ఉన్నారంటే వారి దృష్టిలో మీరు తప్ప ఇంకెవరూ లేరండి. వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రేమ అన్నది మాటల్లో చెప్పచ్చు, కానీ ఇప్పుడు కష్టం వచ్చినా సమస్య వచ్చినా ఇప్పుడు ఏం చెప్పకపోయినా సరే మంచి చెడులు పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. తల్లి స్థానం తీసుకునే వాళ్ళు, మీరు మేలైనా సరే ఫీమేల్ అయినా సరే, కంటేనే తల్లి అయిపోరండి. మనసుకు పుట్టిన వాళ్ళు కూడా తల్లితో సమానం. ఎస్, మీ పర్సన్ని మీరు మనసులో పెట్టుకుని వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటూ, వాళ్ళ మంచి చెడ్డలు పట్టించుకుంటూ, వారికి ప్రేమిస్తూ, కేరింగ్, ఎఫెక్షన్ అన్నీ మీ ద్వారానే వారికి చెందే, కానీ వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర కూడా ప్రేమ అనేది దొరకలేదండి. అంటే ఎక్కడైనా ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ అన్నది కనిపించింది చూసారంటే అది మీ దగ్గరే అన్నట్టు ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. The empress energies card ఏంటంటే ఇప్పుడు తిన్నారా ఉన్నారా అని పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. అండ్ ఇప్పుడు వాళ్ళు చిరాకు పడినా కోప్పడినా సరే మీరు వారి మీద కోపం చిరాకు అనేది ఉండదండి. ఒక తల్లి పిల్లల్ని సాకినట్టు మీరైతే చూస్తారు. అండ్ వారి కోసమే బాధపడతారు, వారి కోసమే ఆలోచిస్తారు. వాళ్ళు ఏమైపోతారో, వాళ్ళకి ఏమైనా జరుగుతుందా, వాళ్ళు ఇలా ప్రవర్తించినా మీరు బాధపడినా సరే వాళ్ళు బాగుంటే చాలు అనే మంచి మనసు మీకైతే ఉందని ఈ పర్సన్ ఈ విధంగా చెప్తున్నారు. అంటే ఈరోజు ఎనర్జీస్ ఏంటంటే ఒక తల్లిలాగా ప్రేమించే వాళ్ళు అండ్ తల్లిలాగా పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కంటేనే తల్లి అయిపోరు కదా. మీరైతే వారిని అంతలా ప్రేమించారండి, అంత ప్రేమని ఇచ్చారు. ఆ ప్రేమకి ఇప్పుడు దాసోహం అయిపోయారు. అంటే మిమ్మల్ని ఒక ప్రేమలాగా చూస్తున్నారు, స్వచ్ఛమైన ప్రేమ. ఇప్పుడు మాటలతోటి మురిపించేసి అండ్ లేని మర్యాదలన్నీ చూపించేసి ఒకరోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు, 1 సంవత్సరం చేస్తారు, 2 సంవత్సరాలు చేస్తారు. మీలాగా జీవితాంతం బానిసలాగా ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కష్టం వచ్చినా సేవలు చేసేది మీరే, నష్టం వచ్చినా భరించేది మీరే. సో ఈ పర్సన్ చెప్పేది ఇదే, మీరు వారిని చూసుకున్నట్టు ఎవ్వరు చూసుకోలేరు, మీరు భరించినట్టు ఎవ్వరు భరించలేరు. సో ఈ పర్సన్ వారు ఏమంటున్నారంటే మీ గురించి ఎంత చెప్తున్నారు, ఎన్ని తెలుసుకుంటున్నారు, కానీ ప్రేమ అయితే ఎక్కువైపోతుందండి. ఈ పర్సన్ మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా సరే మీ గురించి అయితే ఇలానే ఆలోచిస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కన్నా అండ్ వాళ్ళు ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టుగా చెప్తున్నారు. మీ ఎనర్జీస్ అన్నీ వీళ్ళకి కనెక్ట్ అవుతున్నాయండి. మీరు బాధపడుతుంది, వారు మీతో మాట్లాడకపోయినా సరే మీరు పట్టించుకుంటారు చూడండి, అది నచ్చుతుంది. మీతో మాట్లాడతారండి ఈ పర్సను అంటున్నారు.
ఇలాంటి వాళ్ళు వారి జీవితంలో ఉన్నారంటే వారితో మాట్లాడాలి, వారికి ఏదైనా చెప్పాలి, మాట్లాడాలి అన్నట్టుగా ఉన్నాయి. మరి దీని క్లారిఫికేషన్ ఎనర్జీస్ చూద్దామా? Reasons కూడా చూడాలి కదా. సో ఇక్కడ ఏంటంటే కార్డ్స్ అనేవి షఫల్స్ అవుతున్నాయి. 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఈ 4 ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీ గురించే. ఇంత ప్రేమగా చూస్తున్నారు, మీ ప్రేమ విలువ తెలుసుకుంటున్నారు, మీ గురించి ఏదో చెప్పాలంటున్నారంటే డీప్గా చూస్తుంటే 5 of cups energy, death card and judgement and 10 of wands. ఈ ఎనర్జీ ఏం చెప్తుందంటే డీప్గా కనెక్ట్ అయిపోయినండి. అంటే మీరు జీవితంలో వీరి కోసమే బ్రతుకుతున్నారు, వీరు లేకపోతే మీరు ఇంకా బ్రతుకున్న చచ్చిన శవంతో సమానం అన్నట్టు మీరైతే అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ కూడా అలానే కనెక్ట్ అయ్యారండి. మీరు ఉన్నారు కాబట్టే సరిపోయింది. ఒకవేళ వారి కోసం బాధపడినా అండ్ వాళ్ళకి ఏదైనా జరిగినా మీరు కూడా ప్రాణాలతో ఉండరు. కానీ అంతలాగా మీరు అంతలా వాల్యూ ఇచ్చారు కాబట్టి ఈ పర్సన్ వారు మీకోసమే బ్రతుకుతున్నారండి, మీరు వారి కోసమే బ్రతుకుతున్నారు. అలాంటి వారి కోసం మారాలి. సో ఇంత డీప్గా కనెక్ట్ అయ్యారు, సాడ్గా ఉన్నారండి. వాళ్ళు బాధ వచ్చినా కష్టం వచ్చినా మీతో చెప్పకపోయినా సరే మీరు ఉన్నారన్న ఇది ఉంది. మీరు లేకపోతే ఇంకా వారి జీవితంలో బ్రతికినా సచ్చినట్టే సమానం. అండ్ డెత్ కార్డ్ కూడా మీ గురించి మారుతున్నారండి. మరి మిమ్మల్ని పట్టించుకోకపోవడం, మిమ్మల్ని బాధ పెట్టడం అండ్ బాధ్యత లేక ప్రవర్తించడం, ఒకళ్ళ మాట విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ జీవితం నాశనం చేయటం, మీకు జీవితం లేకుండా చేయటం, ఇలా చేసిన ఈ పర్సన్ ఈరోజు రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుందండి. మిమ్మల్ని ఏమేం మాటలు అన్నారో ఆ మాటలు ప్రతిదీ వీళ్ళు కనెక్ట్ అయ్యి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు జడ్జి చేసుకుంటున్నారు. మిమ్మల్ని జడ్జ్ చేయడానికి సరిపోరండి. మీరు ఇచ్చిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ దానికి ఒక విలువ కట్టలేము. కానీ ఇంత విలువైన వారిని పోగొట్టుకోవడం ఎంతవరకు కరెక్టు? మీలాంటి వారిని పట్టించుకోవాలి, బాధ్యతగా చూసుకోవాలి. మీరు మంచిగా చెప్పారు కానీ చెడిపోవాలని ఎప్పుడు చూడలేదు. అండ్ మీరు వారు బాగుపడాలని అనుకున్నారు కానీ బాధ్యతగా ఉండాలని మీరు అయితే అన్నారని. కానీ ఈ పర్సన్ మీ విషయంలో ఎప్పుడూ మాట పట్టింపు అయితే లేదండి. బయట వాళ్ళే అయిన వారయ్యారు, చెప్పుడు మాటలకే ఎక్కువ విలువిచ్చారు, మంచి మాటల్ని చీప్గా తీసి పాడేశారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీ జీవితం ఇలాంటి వారితోటి బంధం అనేది ముడిపడి మీ జీవితం నాశనం చేసుకున్నారు. సో ఇక్కడ మీ జీవితం నాశనం చేసిన వాళ్ళు వీళ్ళే కాబట్టి ఈ నాశనం చేస్తున్న లైఫ్ని ఇప్పుడు వాళ్ళు మంచిగా మారటానికి ప్రయత్నిస్తున్నారండి. ఎందుకో రోజు రోజుకి వాళ్ళు మార్పు అనేది కనిపిస్తుంది. ఆ మార్పుకు కారణం కూడా మీరే. ప్రతి మాట ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందుకి చాలా రిలేటెడ్గా ఉన్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. అలా కనిపించినప్పుడల్లా వారికి ఒక రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుందంటండి. మీ మైండ్లో వీరి గురించి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు కదా, ఎప్పటికైనా మారుతారు కదా, ఎప్పుడైనా మీతో బాగా మాట్లాడతారు కదా, ప్రేమ చూపిస్తారు కదా, మీ మీద అనుమానాలు అపార్థాలు పోతాయి కదా, బాధ్యత తీసుకుంటారు కదా అని మీరు ఎవరైతే హోప్గా ఉన్నారో మీ మైండ్లో ఆలోచనలన్నీ ఈ పర్సన్ కనెక్ట్ అయ్యి అక్కడ యూనివర్స్ ఏం చేస్తుందంటే క్రియేట్ చేస్తుంది, మీ పర్సన్ కంటికి కనిపించేలాగా, చెవులకు వినిపించేలాగా. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కదా, సో ప్రేమ అన్నది ఎలా చూపిస్తారు, బాధ్యత అనేది ఎలా తీసుకుంటారు, బాధ్యత లేని వాళ్ళు ఎలా ఉంటారు, జీవితం నాశనం చేసే వాళ్ళు ఎలా ఉంటారు, మోసం చేసే వాళ్ళు ఎలా ఉంటారు, మంచి చెడులు పట్టించుకునే వాళ్ళు ఎలా ఉంటారు, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అవమానించబడితే ఎలా ఉంటుంది, ఆ బాధ, ఆ పెయిన్ ప్రతిదీ యూనివర్స్ క్రియేట్ చేసి మీ పర్సన్ కళ్ళ ముందు చూపించేలా చేస్తుంటే ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. అది మీ గురించి, ఇది Reasons. అండ్ క్లారిఫికేషన్గా తీసుకుంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి అండ్ రిలేటెడ్గా ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారు, దీనికి సంబంధించి 10 ఎనర్జీస్ కార్డ్స్ అనమాట. ఈ 10 ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీ పర్సన్ లైఫ్లో ఏది జరిగినా సరే అది మీకు కంపేర్ చేస్తారనమాట. ఓ ఇలా ఉంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్పి మీ విషయంలో ఏ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దీనికి సంబంధించిన మిడిల్లో 2 కార్డ్స్ అండి. సో ఫస్ట్ నుంచి చూద్దాం. ఈ ఎనర్జీస్ అన్నీ ఓపెన్ చేసేస్తున్నాను. Knight of Wands, the Hierophant energies, మీకు మీ సంబంధించి క్లారిఫికేషన్. అండ్ చూడండి, 5 of Pentacles and clarification, Knight of Pentacles, and 3 of Cups and clarification, 5 of Cups, and Chariot energies card clarification, 4 of Wands, and middle one Hanged Man and 3 of Wands. ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే వీళ్ళకి అర్థమవుతుందండి ప్రతిదీ. వాళ్ళ ముందు ఇప్పుడు రోజులు గడిచే కొలది రోజు రోజుకి రోజు రోజుకి కష్టం అనిపిస్తుందో లేదంటే బాగుంది అనిపిస్తుందో అంటే వాళ్ళకి ఇప్పుడు కష్టంగానే ఉందండి లైఫ్లో. మీరు లేకపోతే వాళ్ళకి జీవితమే లేదు. ఎందుకంటే డివైన్ వీళ్ళు ఏం పుణ్యం చేసుకున్నారు కానీ మీలాంటి వాళ్ళని వీళ్ళకి పరిచయం చేయటం కానీ అండ్ ఒక బంధం అన్నది ఏర్పరచడం కానీ చేశారు. ఇప్పుడు వాళ్ళకి ఒక కష్టం వచ్చిందండి. కష్టం వస్తే దేవుణ్ణి తలుచుకున్నారా అంటే కాదు, మీలాంటి వారిని తలుచుకున్నారు, మీలాంటి వారు ఉన్నారు కాబట్టి ఈరోజు బాగున్నారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. స్టక్ ఎనర్జీ అనమాట. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది తప్పు చేశారో ఒప్పు చేశారో లేదంటే వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకున్నారు కానీ అలాంటి వారితో రిలేషన్ అనేది కంటిన్యూ చేయరండి. ఒకవేళ మిమ్మల్ని కాదని వేరే వారిని మ్యారేజ్ చేసుకున్నా సరే ఆ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వదు. ఎందుకంటే ఇక్కడ మీతో ఒక బాండింగ్, డివైన్ కనెక్షన్ ఉన్నది. ఇప్పుడు మిమ్మల్ని ఒక దైవంలా భావిస్తున్నారండి ఈ పర్సన్ వచ్చేసి. మీరు లేకపోతే వీళ్ళకి ఫ్యూచరే లేదు. ఎస్, ఫ్యూచర్ కావాలంటే మళ్ళీ మీలాంటి వారితో జీవితం కావాలి, జీవితం ముడిపడింది కాబట్టి జీవితం నిలబెట్టుకుంటాం అన్న ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. 5 of Pentacles and Knight of Pentacles చూసారు కదా, 5 ఆఫ్ పెంటికల్స్ ఇప్పుడు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఒక రూపాయి అవసరమైంది కానీ ఎవరికి కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, వీరి గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒకవేళ మీకు ఫోన్ చేసి ఈ పరిస్థితి ఇలా ఉంది అంటే మీరు ప్రాక్టికల్గా ఆలోచించి ఇది ఇది అని చెప్పి మీరు ఒక గైడెన్స్ ఇచ్చి, ఒకవేళ మీరు ఈ రూపాయి సాయం చేసే సిచ్యువేషన్ లేకపోయినా సరే ఒక గైడెన్స్ అనేది ఇస్తారు. అంటే ఇప్పుడు మీ పరిస్థితి బాగోపోయినా సరే ఈ పర్సన్కి ఏదో విధంగా హెల్ప్ చేయాలని చూస్తారని కూడా అంటున్నారండి. ఇప్పుడు ఒంటరిగా ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అండ్ మీ విషయంలో ఏ రకంగా ప్రవర్తించారు అండ్ మీరు ఒక్క రోజు అన్నారు చెప్పారండి, రూపాయి విలువ తెలుస్తుంది. రూపాయి ఇప్పుడు 10 మందికి ఖర్చు పెట్టారు, మీకు ఎప్పుడు ఒక రూపాయి తీయలేదు. అండ్ ఈ రోజు అన్న రోజు వాళ్ళకి ఖర్చు పెట్టిన వాళ్ళు మళ్ళీ అడిగినా సరే లేదన్న రోజు వచ్చింది. ఇప్పుడు ఎవరు ఇస్తారు, ఎవరితో మాట్లాడాలన్న ఆలోచనకి మీరే కరెక్ట్ అయ్యారు. మీ దగ్గర లేకపోయినా సరే మీరు కష్టం అనేది తీరుస్తారన్న ఫీల్ అయితే ఉందండి.
మీ వారి వల్ల మీ కెరియర్ అన్నది లేదు, లైఫ్ అన్నది లేదు. అయినా సరే మీరు ఈ విషయంలో బాధ్యతగా ఉండి వారిని సరైన గైడెన్స్ చేస్తున్నారంటే మీరు వారంటే ఎంత ఇష్టమో, వాళ్ళ మీద ఎంత హోప్ పెట్టుకున్నారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. Three of cups energy. Yes, ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్లో ఈ ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఈ థర్డ్ పార్టీ వారి వల్ల సంతోషంగా ఇప్పటి వరకు ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి తెలుస్తుందంటే వీళ్ళ వల్లే జీవితం నాశనం అయిపోయిందని, ఇలాంటి వాళ్ళ వల్లే మిమ్మల్ని దూరం చేసుకున్నామని, ఇలాంటి సంతోషం, ఇలాంటి ఎంజాయ్మెంట్ లైఫ్ గురించే కదా మీకు జీవితం లేకుండా చేశారు, ఇప్పుడు బాధపడుతున్నారు. ఇలా ఇప్పుడు హెచ్చు హెచ్చులు అనేవి రోజు రోజుకి హెచ్చిపోతూ ఉంటే తగ్గుతూ ఉంటుందండి. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఎమోషనల్ కనెక్షన్కి హెచ్చు కనెక్షన్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ హెచ్చు కనెక్షన్కి కనెక్ట్ అయ్యి మీలాంటి వారిని దూరం చేసుకుని ఇప్పుడు వారి జీవితంలో ఎవరూ లేనట్టు బ్రతుకుతున్నారు. అండ్ మీరున్నారన్న ధైర్యం ఇప్పుడు వచ్చిందండి. పాస్ట్ లైఫ్లో ఉన్నవారు ఇప్పుడు కనెక్ట్ అయ్యారు. పాస్ట్ లైఫ్ ఎవరో కాదు, మీరే. అండ్ పాస్ట్ లైఫ్ అయినా ప్రజెంట్ అయినా సరే ఇప్పుడు ఇలాంటి వారి వల్లే కదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళతో హ్యాపీగా ఉండి మీతో సరిగ్గా ఉండకపోవటం, మిమ్మల్ని బాధ పెట్టడం, మీకు ఒక జీవితం లేకుండా చేయటం, అండ్ వారి మీద మీరు డిపెండ్ అయి ఉన్నారు జీవితం అన్నది. వాళ్ళ సంతోషమే మీ సంతోషం అనుకున్నారు కానీ మీరు వారిని దుఃఖ పెట్టాలని, వాళ్ళని నాశనం చేయాలని ఎప్పుడు అనుకోలేదు. సో ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించి మిమ్మల్ని మీ జీవితం నాశనం అయిపోయేలా చేశారు. ఇప్పుడు ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అన్నది డీప్గా కనెక్ట్ అయ్యారు, బాధపడుతున్నారు, తప్పని ఇప్పుడు తెలుసుకున్నారు. అండ్ చారియట్ ఎనర్జీస్ కార్డ్, ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. దారి తప్పిన మీ పర్సన్, దారి తప్పిన ఆలోచనలు, తప్పుడు మాటలు, చెప్పుడు మాటలు ఇవన్నీ విని దారి తప్పిన మీ పర్సన్ ఇప్పుడు సరైన దారిలోకి వస్తున్నారు. ఆ దారి ఎవరో కాదు, అది మీరే. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే ఎప్పుడూ కూడా అందమైన ఇంట్లో ఉండాలనుకుంటారు కానీ చెల్లా చెదురు జీవితాలు అంటే విలువ లేని జీవితాలు, విలువ తక్కువ వాళ్ళతోటి గౌరవం ఇచ్చేయడాలు అలా ఉండదు కదా. సో మీతో ఉంటే ఒక అందమైన హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది అన్నట్టు అంటున్నారు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ అయితే వచ్చింది కదా. హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ అంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ వీరికి కనెక్ట్ అవుతున్నాయి. ఓవర్ థింక్ అనేది కనెక్ట్ అయ్యి త్రీ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కదా. ఈ పర్సన్ ఇప్పుడు మీతో లైఫ్ అనేది ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకున్నారండి. కానీ మీ ఎనర్జీస్ ఎప్పటికప్పుడు కనెక్ట్ అయ్యి ఇప్పుడు మీరు కూడా వారి జీవితంలో ఉండాలి, వారి వెనకే ఉన్నారు, మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారు. సో వెనక తిరిగి చూస్తే అప్పుడు మీ లైఫ్లోకి రావాలని అండ్ మీతోటి మళ్ళీ ఫ్యూచర్ చూడాలని ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. మీకోసం ప్రతిరోజు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ సిచ్యువేషన్ ఇంకా రోజు రోజుకి మీ మధ్యన దూరం పెరగకూడదు, దూరం కాస్త దగ్గర అవ్వాలి, దగ్గర అయ్యి మళ్ళీ ఫ్యూచర్ చూడాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుందండి. సిచ్యువేషన్ బట్టి మిమ్మల్ని కంపేర్ చేస్తుంటే వాళ్ళకి మీతో ఫ్యూచర్ చూడాలని అయితే ఉంటుందండి. మిమ్మల్ని వదిలేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నవారు మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. డీప్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. త్రీ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందంటే 3 ఇయర్స్ నుండి కానీ 3 మంత్స్ నుండి కానీ ఈ పర్సన్ మీతో సరిగ్గా లేకపోవటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చేస్తే ఇక్కడ నుంచి ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుందండి. మార్పు అయితే వస్తుంది. మార్పు తీసుకొచ్చేది మీరే. ఎందుకంటే మీలాంటి వారు చాలా రేరు. లైఫ్లో ఇలాంటి వారు దొరికారు అంటే డివైన్ పుణ్యమే కదా. డివైన్ బంధం కలిసిందంటే ఎంతో కొంత పుణ్యం చేసుకుంటేనే, లక్ ఉంటేనే మీలాంటి వారితో జీవితం ఉంటుంది. మీలాంటి వారు వెయిట్ చేసేవాళ్ళు, బంధానికి విలువిచ్చేవాళ్ళు, బంధం విషయంలో నిలబడిపోయేవాళ్ళు, మీలాంటి వాళ్ళు దొరకడం అదృష్టం అని చెప్పి. సో ఇక్కడ మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీతో కలిసి ఉండే ఫ్యూచర్ ప్లాన్ అనేది చేస్తున్నారు. మరి నెక్స్ట్ ఈ ఎనర్జీస్కి ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే ఎమోషన్స్ ఫీలింగ్స్ అండి. ఈ పర్సన్ మరి మీ ఎమోషన్స్కి వీరు కనెక్ట్ అయ్యారన్నారు కదా, సో ఈ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యాయో చూద్దాం. అసలు వీరు ఏం మాట్లాడుతున్నారు, ఏమంటున్నారు, మరి మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారంటే మొత్తం 7 కార్డ్స్ అయితే తీసాను. 7 కార్డ్స్లో కూడా ఫస్ట్ కార్డ్ తీసి మరి దానికి ఒక క్లారిఫికేషన్ చూసారా. 5 of pentacles and knight of wands and 5 of wands and the sun card and 8 of pentacles and the magician, ఫైనల్గా 10 ఆఫ్ పెంటికల్స్. ఎస్ అండి, ఇప్పుడు మీరు లేని లోటు అయితే తెలుస్తుంది. ఈ person on and off situation అయ్యి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ వైపే చూస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లో ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. మీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయిందండి. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉండి ఏం చేస్తారో, ఏం ఆలోచిస్తారో వీళ్ళకి తెలుసు. ఈ ఆలోచనలన్నీ మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు మీతో మాట్లాడాలనేది చూస్తున్నారండి. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు, కానీ ఇక్కడ బ్లాక్ చేస్తున్నారు కదా, మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీకు ఇండైరెక్ట్గా ప్రపోజల్ అయితే ఇస్తారు. 5 ఆఫ్ హ్యాండ్స్ అంటే మీ మధ్యన ఎన్నో గొడవలు ఉన్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చి మీతో గొడవలతో కాంప్రమైజ్ అయ్యి మీతోటి బ్రైట్ ఫ్యూచర్ చూడాలని అయితే అనుకుంటున్నారు. సన్ కార్డ్ అంటే ఇంకా ఇవాళ శనివారం కదా, రేపు ఆదివారం అయితే వస్తుంది. సో రేపు కొంచెం మీకు ఒక పాజిటివ్, ఇది ఎప్పుడు చూసినా సరే వర్క్ అవుతుందని కదా, ఆదివారం టైం, ఆ టైంలో ఈ పర్సన్ మీకు కనిపించడం కానీ, అండ్ గొడవలు విషయంలో మీ పర్సన్ ఇబ్బందులు పడుతున్నారనే విషయం తెలుసుకోవడం కానీ, ఏదైనా మీ పర్సన్ లైఫ్ లెసన్స్ నేర్చుకునే పరిస్థితిలో ఉన్నారని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. 8 ఆఫ్ పెంటికల్స్, ఎస్ ఈ పర్సన్ ఇప్పుడు రూపాయి విలువ తెలుసుకుంటాను, మీ విలువ తెలుసుకుంటున్నారు. రూపాయి అన్న రోజు మీరు కనిపించలేదండి, రూపాయి లేని రోజే మీరు కనిపించారు. ఇప్పుడు మీరు ఎలాంటి వారంటే వారి దగ్గర డబ్బున్నా లేకపోయినా, అందం ఉన్నా లేకపోయినా, ఆస్తులున్నా లేకపోయినా మీరు వారికి విలువ ఇచ్చారు. కానీ మీరు ఏం చేశారు, మీలో అన్ని లోపాలు వెతికారు, అన్ని రకాలుగా జడ్జి చేశారు. ఇప్పుడు వీళ్ళ లైఫ్లోనే వీరు అన్న మాటలన్నీ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాయండి. ఇప్పుడు ఆలోచిస్తున్నారు, వీరి లైఫ్లో అన్నీ చూశారు కానీ మీలాంటి వాళ్ళకి విలువ లేకుండా చేశారు, మీ విలువ తెలుసుకోలేకుండా చేశారు. సో ఇప్పుడు మెజిషియన్ కార్డ్ ఏంటంటే మళ్ళీ మీరు కావాలండి, జీవితంలో ఏం ఉన్నా లేకపోయినా సరే మీరుంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టుగా ఈ పర్సన్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఎస్ అండి, ఇప్పుడు మీరేమన్నారు, మీ మైండ్లో ఏమన్నారు, ఈ పర్సన్ మారితే చాలు, వీరు మీరు సంపాదించుకోక్కర్లేదు, అంటే వీరు సంపాదించక్కర్లేదు, మీకేం చేసి పెట్టక్కర్లేదు, మీతో ప్రేమగా చూడనవసరం లేదు, మీతో ఉంటే చాలు, మిమ్మల్ని వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన అనుమానించిన అపార్థం చేసుకోవడం ఇవేమీ చెయ్యొద్దు, మీరే చూసుకుంటారు, మీరే పట్టించుకుంటారు, మీరే పోషించుకుంటారు, వాళ్ళు మీతో ఉంటే చాలు అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఈ పర్సన్ మీ ఈ రోజు అన్న రోజు మీ గురించి బాధ్యతగా ఉండాలి, మీతో గొడవలు పడకూడదు, ఆ రోజు ఎలా ఉన్నారు, ఈ రోజు ఎలా ఉన్నారు, రేపన్న రోజు మారు. కానీ ఈ రోజులో ఎలా ఉన్నారంటే గతంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు లేవండి. ఫ్యూచర్లో కూడా మొహం చూస్తారో కూడా తెలియదు. అంటే డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేక ఒకలాగా, ఒక రిలేషన్స్కి ఇంత వాల్యూ ఇస్తున్నారు. సో ఇప్పుడు మీ విషయంలో చూసుకుంటే మీరేంటంటే ఈ పర్సన్ బంధానికి వాల్యూ ఇస్తున్నారు. అంటే మీ పర్సన్తో ఉంటే బంధానికి మీ పర్సన్కి వాల్యూ ఇస్తున్నారు కాబట్టి మీరు అలా ఉండిపోయారండి. సో ఇప్పుడు మీ పర్సన్ మీలాంటి వారితో గొడవలు పెట్టుకుని ఏం లాభం, మీతో ఉంటేనే కదా అన్నీ ఉన్నట్టే కదా. సో ఇక్కడ లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు. జీవితంలో వాళ్ళు ఎవరినైతే నమ్మారో, ఫ్రెండ్స్ నమ్మారా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నమ్మారా, చుట్టాలు నమ్మారా, తెలిసిన వాళ్ళు నమ్మారా, ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క క్వాలిటీ అనేది ఉంది. ఆ క్వాలిటీ చూసి ముందే వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఒక మాట మాట్లాడేటప్పటికి మంచి వాళ్ళు అయిపోయారు, మీరు ఒక మాట చెప్పేటప్పటికి చెడ్డ వాళ్ళు అయిపోయారు. అలా డిసైడ్ అయిపోయి మీతో గొడవలు పెట్టుకోవడం, మనస్పర్ధలు రావడం, అనుమానించడం, ప్రతి విషయాన్ని బయట వాళ్ళు చెప్పిన మాటలు వినడం, మిమ్మల్ని విసిగించడం ఇలా చేసిన ఈ పర్సన్ అవతల వాళ్ళ మాట తీరులోని మార్పు వచ్చింది, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చింది. కానీ మీ మాటలు ఎప్పుడు ప్రవర్తనలో మార్పు రాలేదండి. అప్పుడు మంచి చెప్పారు, ఇప్పుడు మంచి చెప్పారు. వారు చెడిపోకూడదని కదా, బాగుపడాలనే కదా, బాధ్యతగా మీరుంటారు, బాధ్యతగా వాళ్ళు ఉండాలని కోరుకున్నారు. అంతకన్నా ఎక్కువేమీ కోరుకోలేదు. 10 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఫ్యామిలీలో ఇప్పుడు ఆస్తులు అక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు, నగలక్కర్లేదు, అందంగా జీవితంగా బ్రతకాలి. రేపు అన్న రోజు కష్టం రాకూడదు, ఈ రోజు అన్న రోజు రూపాయి నిలబెట్టుకోవాలి అన్న ఆలోచనలు మీకైతే ఉన్నాయి. మెజిషియన్ కార్డ్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ వారికి వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎస్, మీరు కావాలి, మీరుంటే అన్నీ ఉన్నట్టే. ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. Reasons చూసారా ఎన్ని ఉన్నాయో. లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారండి. మీ పర్సన్కి బుద్ధి వచ్చింది, ఈరోజు కష్టం వచ్చింది అండ్ ఈ కష్టంలో అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకున్నారు. ఆ కాని వారిని పక్కన పెట్టారు, అయిన వారి కోసం వెతుకుతున్నారు. చూసారుగా నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఇప్పుడు మీ పర్సన్ మీ వైపే చూస్తున్నారండి. మీరు ఏదో సాయం చేస్తారని కాదు, ఈరోజు కష్టంలో ఉంటే తిన్నావా అని అడిగే వాళ్ళు ఉండాలి అండ్ చెప్పకుండా కష్టాలు అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి. ఇప్పుడు మీ పర్సన్ కష్టం చెప్పుకుంటే నవ్వే వాళ్ళే తప్ప, పాపం అని మాట్లాడేవాళ్ళు తప్ప మనసులో సంతోషించే వాళ్ళండి. మీరు అలా కాదు, వాళ్ళకి కష్టం వస్తే బాధపడేది మీరే, బాధ వచ్చినా మీరే అంతకన్నా ఎక్కువ బాధపడతారు. అంటే మీ పర్సన్ సంతోషంగా ఉంటే మీకు అది ఇంకా సంతోషం అండి, బాధపడుతున్నారంటే మీరు ఇంకా కష్టపడిపోతారు. అంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మీరు భరించలేరు. ఇలాంటి వారితో నేను వదులుకుంది. సో ఇన్ని క్వాలిటీస్ మీలో చూసారండి. వాళ్ళు ఎవరైతే మంచి వాళ్ళు అనుకున్నారో ఆ మంచి మాటలు ఈరోజు అన్నారు లేదు, మీ మాటలు మీ ప్రవర్తన ఈరోజు అన్నీ ముచ్చటగా అనిపిస్తున్నాయి. నెక్స్ట్ మరి మీ విషయంలో యాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందో ఈ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. ఈ ఎనర్జీస్లో నేను ఇక్కడ 3 కార్డ్స్ అయితే తీస్తాను. ఈ పర్సన్ మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అండ్ మీకు అసలు ఏం జరుగుతుంది. First energies card 3 of pentacles and spy card అంటే పేజ్ ఆఫ్ సోర్డ్స్ అండి, 10 ఆఫ్ వ్యాండ్స్. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. థర్డ్ పార్టీ వారు ఎవరైనా సరే, ఫ్రెండ్సా, ఫ్యామిలీయా, వెల్ విషర్సా, ఎవరితో తెలిసిన వారితో చెప్తున్నారా, ఎస్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటున్నారంట. మీ గురించి అన్నీ తెలుసుకున్నారు. అవతల వాళ్ళు ఎంత చెడ్డ చెప్పినా మంచి చెప్పినా, మంచి చెప్తే హ్యాపీ ఫీల్ అవుతున్నారు, మీ గురించి చెడ్డ చెప్తే స్పై చేసి అసలు వాళ్ళు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అని తెలుసుకునే మీ విషయంలో బాధ్యత అయితే తీసుకుంటున్నారండి. ఒక మంచి తెలుసుకుంటున్నారు, ఒక చెడ్డ తెలుసుకుంటున్నారు. చెడ్డ మాటలు పట్టించుకోవట్లేదు. చెడ్డ మాటలు చెప్పిన వాళ్ళ గురించే ప్రతిదీ వీళ్ళు ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇలా చెప్తున్నారు, వీళ్ళ సంగతి ఏంటో తెలుసుకుందాం అన్నట్టుగా మీ పర్సన్ ఉన్నారు తప్ప మీ విషయంలో యాక్షన్ మోడ్ చాలా సీరియస్గా ఉన్నారు. అంటే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్తో పాటు మీ విషయంలో బాధ్యత తీసుకోవాలి, మిమ్మల్ని ఎప్పుడు బరువు అనుకోకూడదు. ఇలాంటి వారితో ఉంటే అన్నీ బాగుంటాయి. జీవితం కష్టంగా ఉన్నా సరే ఆ కష్టంలోనే బాధ్యతలు తెలుస్తాయి. మీరు ఒక రూపాయి సంపాదించాలి, బాగుండాలి అని మాట చెప్పారే తప్ప మీరు ఒక రూపాయి తినేయాలి, అందరి దగ్గర ఆశించేయాలి, కష్టపడకుండా బాగుపడిపోవాలని ఎప్పుడు అనలేదు. ఎస్, ఈ రోజు అన్న రోజు జీవితంలో ఒక కష్టం వస్తే ఎలా ఉంటుంది, కష్టం లేకపోతే ఎలా ఉంటుంది. రూపాయి అన్న రోజు అందరూ ఉంటారు, రూపాయి లేని రోజున అయిన వారు కూడా కాని వారిలా చూస్తారు. మీరు అలా కాదండి, బంధానికి విలువిచ్చారు కాబట్టి మీ గురించి ఇంత మంచిగా మాట్లాడుతున్నారు. ఎస్, మీ గురించి అంటే ఇప్పుడు కోపంతో మాట్లాడారా, మిమ్మల్ని అనుమానంతో వదిలేశారా, కానీ ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి మాట్లాడే అంత ధైర్యం కూడా లేదండి. వాళ్ళని ఒకళ్ళు హెల్ప్ అడుగుతున్నారు, మీతో మాట్లాడమని, అసలు మీరు ఏమనుకుంటున్నారని, ఏం చెప్పాలనుకుంటున్నారని మధ్య మనుషుల చేత మాట్లాడించి ఒక రాజీయా లేదంటే ఒక మీ పర్సన్ మనసులో మాటలు ఇలా యాక్షన్ తీసుకోబోతున్నారా, అక్కడ యూనియన్ కనిపిస్తుందా, రాజీ కనిపిస్తుందా, పెళ్ళి కనిపిస్తుందా అంటే అన్ని రకాల బాధ్యతలు అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ తీసుకునే యాక్షన్ ఏంటంటే బాధ్యతలు తీసుకుంటారంటండి, బాధ్యతగా ఉంటారంట. ఇంకెప్పుడు మిమ్మల్ని బరువు అనుకోరు అండ్ పరువు లేకుండా మాట్లాడరు. మీతో ఉంటేనే ఒక పరువు అండి. ఒక రూపాయి సంపాదించాలంటే మీరు ఒక రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలో, ఎలా పొదుపు చేయాలో మీకు తెలుసు. మీ దగ్గరికి అంటే ఇప్పుడు మీ పర్సను మీరు బాగుపడేలా చేస్తారు కానీ అప్పుల పాలైతే చేయరు. సో ఇలాంటి వారు మీలాంటి బాధ్యతగా ఉన్న వాళ్ళ కోసం సీరియస్గా ఆలోచించాలి, సీరియస్గా రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ మోడ్ అయితే ఉన్నారండి. ప్రతిరోజు మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అండ్ మీరు ఎలా కష్టపడుతున్నారో చూస్తున్నారు. అండ్ మీరు కష్టపడి పైకి రావటం ఏంటి, అండ్ ప్రతి ఒక్కరి కష్టాలు ఇలా ఉంటాయా, అండ్ ఇలాంటి వారు కష్టపడ్డప్పుడు అయిన వారిని కూడా బాగా చూసుకుంటారు. సో ఇప్పుడు మీ పర్సన్ మీలో చూసే క్వాలిటీ ఏంటంటే మీ కష్టపడే నేచరు అండ్ బాధ్యతగా చూసుకునే నేచరు. ఇలాంటి వారిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. మీ గురించి మారుతున్నారండి, మీ గురించి కష్టపడతారు అండ్ కెరీర్ని సీరియస్గా తీసుకుంటారు. జాబ్ విషయంలోనైనా, బిజినెస్ విషయంలోనైనా సమ్ మీ గురించి మిమ్మల్ని బాగా చూసుకోవాలని, బాధ్యతగా ఉండాలని అయితే వీళ్ళు డిసైడ్ అయిపోయారు. ఒక రిగ్రెట్ ఫీల్తో ఉన్న ఫీల్ ఇప్పుడు మీ గురించి బాధ్యత తీసుకునే వరకు అయితే వచ్చిందండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారో లేదంటే బాగా చూసుకుంటారో ఈ పర్సన్ నిర్ణయం చేసుకున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి వీరు డీప్గా కనెక్ట్ అయిపోయారండి. ఈ డీప్గా కనెక్ట్ అయిపోయినప్పుడు ఎమోషనల్గా రిగ్రెట్ ఫీల్ అవ్వడమే కాదు, ఒక ప్రేమ అన్నది కనిపించింది. అండ్ ఒక తల్లి ప్రేమ చెప్పాను కదా, తల్లి ప్రేమ ఎలా ఉంటుంది, ప్రేమించిన వాళ్ళు ఉంటుంది, కన్న వాళ్ళు కూడా ఉంటుంది. ఇలాంటి ప్రేమ మీలో చూశారు. సో ఇలాంటి వారి గురించి మారాలి, బాగా చూసుకోవాలి, బాధ్యతగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఎనీ టైం మీరు ఎప్పుడు చూసిన ఎనర్జీస్ కార్డ్స్ అనేవి ఇక్కడ నుంచి 10 రోజుల్లో కాల్ కానీ మెసేజ్ కానీ అయితే వస్తుంది. అంటే 10 రోజుల్లో ఈ పర్సన్ బాగా మాట్లాడడం జరుగుతుంది. 10 రోజుల్లో రాజీకి వస్తారు. 10 రోజుల్లో రీనన్ జరుగుతుంది. 10 రోజుల్లో ఈ పర్సన్ మీ గురించి మంచిగా మాట్లాడడం ఏదైనా జరుగుతుంది. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఇలాగ మీరు తీసుకోవచ్చండి. అంటే 10 రోజుల నుంచి 3 నెలల లోపు, సరేనా? 30 రోజులు, 10 రోజులు, 30 రోజులు, 3 నెలలు ఇలా కౌంట్ చేసుకోండి. ఎప్పుడు చూసిన ఈ రీడింగ్ అనేది ఇలా వర్క్ అవుతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇలా మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. ఇంకా రేపటి నుంచి, రేపటి కాదండి, రేపు సిస్టమ్ కార్డ్స్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెక్స్ట్ డే నుంచి ఒరిజినల్ కార్డ్స్ అయితే వస్తాయండి. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మన ఛానల్లో సోది తక్కువ, కంటెంట్ ఎక్కువ, సబ్జెక్ట్ ఎక్కువ అండ్ రీడింగ్స్ కూడా యాక్యురేట్గా వస్తాయండి. ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోస్ లైక్ చేస్తున్న వారందరికీ thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.